PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఆడ తీసుకుంటాం.
మమ్మల్ని నమ్మి ఎవరైతే వైసీపీ నాయకులు ఇన్ని రోజులు నరరూప రాక్షసుల్లాగా దోచుకున్నారో వాళ్ళందరికీ స్వస్తి పలికేదానికి ఒక మంచి ప్రభుత్వాన్ని నిష్పాక్షంగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి ఎన్నుకోవడం జరిగింది. గారు రాయలసీమలో అడుగుపెట్టే పాదయాత్ర స్టార్ట్ చేశారు. ఆ రోజు నుంచి మరి టీడీపీ గ్రాఫ్ పెరగడం, దాని తర్వాత అర్థం పర్థం లేకుండా మా తల్లిని దూషించడం భువనేశ్వరమ్మని, అక్కడి నుంచి మరి చంద్రబాబు నాయుడు గారిని అత్యంత కిరాతకంగా ఎటువంటి లేకుండా జైల్లో పెట్టించడం అన్ని చూస్తే ప్రజలకు కూడా తన ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు, అక్క అన్న చెల్లెలు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, ఈ రకంగా హింసించారా అనేటట్టు మేము కూడా ఇంటింటికి పోతున్నప్పుడు భయపడ్డారు. నేను ఒకటే రోజు శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా మాటిస్తా ఉంటాను, భయం లేని పాలన అందిస్తాం, ప్రేమతో ఉన్న పాలన అందిస్తాం. నేను కూడా ఈరోజు first as M L A, first in my life first decision press వాళ్ళని అక్కడ లోపల వరకు అలౌ చేయమని చెప్పాను. ఎక్కడ దక్షిణామూర్తి గారి దగ్గర దగ్గరికి ఇక్కడి నుంచి ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళొచ్చు. అక్కడ ఎక్కడైనా రాహుకేతు పూజల్లో అనౌన్స్మెంట్ చేసి చిల్లర చిల్లర చేసి చేయమంటే కూడా డెఫినెట్ గా వాళ్ళ శిక్ష ఉండి తీరుతుంది. దాని తర్వాత కొన్ని కొన్ని డిసిషన్స్ ఈరోజు తీసుకున్నాం. వచ్చిన వెంటనే ఫస్ట్ ఎక్కడైతే అమ్మ అమ్మవారు ఉన్నారో అమ్మవారి చుట్టూ కూడా బంగారు చేపిద్దామని ఈరోజు తాపడం చేపిద్దామని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే తీసుకున్నాం. సెకండ్ థింగ్ వచ్చేసి లోపల కూడా ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో అవన్నీ కూడా గోల్డ్ పూత చేయాలని చెప్పి ఈరోజు ఒక డిసిషన్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా డోనర్స్ తోని మరి సంప్రదించడం జరుగుతుంది. పేపర్ యాడ్ తీస్తాం, డోనర్ డోనర్లు కావాల్సిన ఉన్నారు ఇచ్చేదాన్ని. దాన్ని కూడా మనం ఉపయోగించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పోయిన ప్రభుత్వంలో ఈ మసూదా అనేది దాంట్లో కూడా లంచాలు దొబ్బాలని చెప్పి ఆలోచనతోని మరి ఆపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, అలానే ఇక్కడ ఎవరైతే బ్రోకర్లు పనిచేస్తున్నారు, దళారులు, దళారు వ్యవస్థ అంతం చేస్తానని ముందే చెప్పున్నా. తప్పకుండా ఈరోజు ఈవో గారితో కూర్చుంటాను, రెండు నిమిషాలు మాట్లాడుతోని దాంతో చేస్తాం. నెక్స్ట్ గోశాల, గోశాల దగ్గర ఆవులైతే ఎంత ఇబ్బంది పడుతున్నాయి నేను వెళ్ళి చూశాను. దానికి కూడా పూర్వ వైభవం నాయన నాయన ఉన్నప్పుడు ఏ రకంగా ఉండిందో అదే రకంగా క్లెన్లీనెస్ లేకపోతే తాట తీసి వదిలిపెడతా. ప్రతి ఒక్క చోట నాకు ఒక ఆన్సరబిలిటీ, ఒక ఏమంటారు దాన్ని, క్లారిటీగా ఎక్కడ ట్రాన్స్పరెంట్ గా పనిచేయకపోతే మాత్రం we will take strict actions against anybody, let it be whomsoever concern. Definite గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తా. అట్లనే.